ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఉపాధిపై నిర్వహించే బడ్జెట్ అనంతర వెబినార్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విదేశాల్లో వైద్య విద్య విద్యార్థుల సమస్యలను పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని ఆ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన తొలి సెమీఫైనల్ క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. వార్తల వివరాలు. ఉపాధిపై నిర్వహించే బడ్జెట్ అనంతర వెబినార్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొంటారు. దృశ్య మాధ్యమం ద్వారా జరిగే ఈ కార్యక్రమంలో సభను ఉద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగిస్తారు. ప్రభుత్వం, పరిశమలు, విద్యా సంస్థలు, పౌరుల మధ్య సహకారాన్ని పెంపొందించేందుకు ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. మరోవైపు గుజరాత్ పర్యటనలో భాగంగా వన్యప్రాణుల పునరావాసం, సంరక్షణా కేంద్రమైన వంతారాను ప్రధానమంత్రి నిన్న ప్రారంభించారు. వన్యప్రాణి సంరక్షణా కేంద్రంలో పునరావాసం పొందుతున్న వివిధ రకాల జంతువులతో ప్రధానమంత్రి సరదాగా గడిపారు. సింహాల పిల్లలకు, జిరాఫీలకు ఆహారం అందించారు. అలాగే జంతువుల కోసం ఏర్పాటు చేసిన ఎంఆర్ఐ, సీటీ స్కాన్, ఐసీయూ వంటి సదుపాయాలు కలిగిన పశు వైద్య వన్యప్రాణుల ఆసుపత్రిని ప్రధానమంత్రి సందర్శించారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల విజయోత్సవ సభలో గత రాతి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రానికి ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని అన్నారు. ప్రజా సమస్యలకు ప్రజాప్రతినిధులు ప్రాధాన్యతను ఇవ్వాలని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
ఈ ఐకమత్యం శాశ్వతంగా ఉండాలి. ఒకరిని ఒకరు గౌరవించుకుని మంచి సాంప్రదాయానికి మీరు శ్రీకారం చుట్టాలి. కలిసి పనిచేయాలి. ప్రజల్లో మీరుంటే ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో కూడా ఏ పార్టీకి అవకాశం ఉండదు. ఎప్పుడూ ఎన్డీఏనే ఇక్కడ గెలుస్తుంది. ఏవైతే ప్రజల ఆస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేస్తున్నాయి, మనం ఎప్పటికప్పుడు ముందుకు పోయే బాధ్యత తీసుకుంటాం. ఏ వ్యక్తి అయినా రాజకీయాల్లో ప్రజలకు మంచి చేస్తే, ప్రజలతో మనం ఉన్నామని నమ్మితే ప్రజలు వదిలిపెట్టరు.
కాగా ముఖ్యమంత్రి ఈరోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చిస్తారని అధికారులు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో శాసనసభ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. సమావేశాల్లో భాగంగా ఈరోజు పలువురు సభ్యుల ప్రశ్నోత్తరాలకు మంత్రులు సమాధానమిస్తారు. ఇదిలా ఉండగా శాసనసభ సమావేశాల్లో భాగంగా నిన్న విదేశాల్లో వైద్య విద్యా సమస్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సమాధానమిచ్చారు. విదేశాల్లో వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల సమస్యలను పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటోందని ఆయన పేర్కొంటూ,
వైద్య విద్య అనేది క్లిష్టతరమైన విద్య కాబట్టి ఈ విషయంలో ఎటువంటి రాజీ పడకూడదని ఎన్ఎంసీ ఈ విషయంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి పెండింగ్ ఉన్నవి నలభై ఆరు, రెండు వేల ఇరవై మూడు మేలో అండర్టేకింగ్ ఇచ్చిన వాళ్ళు ఒక యాభై ఐదు మంది, మిగతా వాళ్ళు పూర్తి చేసి వెళ్ళారు అధ్యక్ష. ఈ సంవత్సరం వస్తున్న వాళ్ళు ఒక మూడు వందల తొంభై రెండు మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. ఎంబసీలో వివరాలు ఉంటాయి కాబట్టి ఆ దేశాలు నిజంగా వెళ్ళారా లేదా అని తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇప్పుడు విద్యార్థులు ఉన్నారో నిజంగా ఇబ్బందులు గురవుతున్నారు అధ్యక్ష, నేను కాదనని దాంట్లో పూర్తి ప్రభుత్వానికి సానుభూతి ఉంది. వాటిని మేము రిజాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, నిరంతరం సంప్రదిస్తున్నాం.
తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రథమ, ద్వితీయ సంవత్సరంతో కలిపి దాదాపు పది లక్షల మంది విద్యార్థినీ విద్యార్థులు పరీక్షలకు హాజరుకానున్నారు. మొత్తం పదిహేను వందల ముప్పై రెండు కేంద్రాల్లో జరగనున్న పరీక్షల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఇంటర్ బోర్డు తెలియజేసింది. కాగా ఈరోజు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరానికి సెకండ్ లాంగ్వేజ్ పేపర్ వన్ పరీక్ష జరుగుతుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ పరీక్షలు కొనసాగుతున్నాయి. ఈరోజు ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ఇంగ్లీష్ పేపర్ టూ పరీక్ష జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న కేంద్ర ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో తెలంగాణ పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్టంలో ధాన్యం బకాయిలను చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి కోరారు. సమావేశం అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి పాతికేయులతో మాట్లాడుతూ తెలంగాణలో సౌర విద్యుత్ వినియోగానికి రాయితీ ప్రోత్సాహకాలను అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరామని తెలుపుతూ,
పిఎం కుసుమ్ స్కీమ్ కింద ఈ సోలార్ ప్రాజెక్ట్స్ మహిళా సంఘాలకు కూడా తెలంగాణలో ఏర్పాటు చేస్తున్నాము. దాని కింద నాలుగు వేల మెగావాట్ల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నుంచి కోరడం జరిగింది. ట్రైబల్ ఏరియాస్ లో, మారుమూల ప్రాంతాల్లో అదనంగా సోలార్ పంప్స్ సబ్సిడీతో సహా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అన్ని విషయాల్లో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు సానుకూలంగా స్పందించారు, మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.
భారత్ను అంతర్జాతీయ వినోద రంగానికి కేంద్రంగా మార్చేందుకు World Audio Visual Entertainment Waves రెండు వేల ఇరవై ఐదు సదస్సును ముంబైలోని జియో వరల్డ్ గార్డెన్స్లో మే ఒకటి నుంచి నాలుగవ తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం నిర్వహించనుంది. దేశంలో మీడియా, వినోదరంగం అభివృద్ది, వాణిజ్యపరమైన అవకాశాలను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర సమాచార ప్రసార మంతిత్వ శాఖ నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా సృజనాత్మక ఆవిష్కరణలను ప్రోత్సహించే లక్ష్యంతో క్రియేట్ ఇన్ ఇండియా పేరుతో ముప్పై ఒక్క అంశాల్లో పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో పాల్గొనేందుకు ఇప్పటి వరకు డెబ్బై వేల మంది తమ వివరాలను నమోదు చేసుకోవడం విశేషం. భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామ చరిత్రలో జరిగిన చారిత్రాత్మక ఘట్టాల్లో ఒకటైన గాంధీ ఇర్విన్ సంధి జరిగి నేటికి తొంభై నాలుగు సంవత్సరాలైంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఐదవ తేదీన జాతిపిత మహాత్మాగాంధీ అప్పటి బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ ఇర్విన్తో ఒడంబడిక చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం తీర ప్రాంతాల్లోని భారతీయులు ఎలాంటి పన్ను లేకుండా ఉప్పు తయారు చేసుకోవటానికి, శాంతియుత ధర్నాలు చేయటానికి, రాజకీయ ఖైదీలను విడుదల చేయటానికి, స్వాధీనం చేసుకున్న భారతీయుల ఆస్తులను తిరిగి ఇవ్వటానికి ఇర్విన్ అంగీకరించారు. ఈ ఒప్పందంతో భారతదేశంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా గాంధీ మహాత్ముడు చేపట్టిన ఉప్పు సత్యాగ్రహాన్ని విరమించుకున్నారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా దుబాయ్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య నిన్న జరిగిన తొలి సెమీఫైనల్ క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులకు ఆలౌటైంది. అనంతరం రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ చేసిన భారత్ జట్టు నలభై ఎనిమిది పాయింట్ ఒక్క ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై ఏడు పరుగులు చేసి ఆస్ట్రేలియాపై విజయం సాధించింది. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో వరుసగా మూడోసారి భారత్ ఫైనల్కు చేరింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఆగ్నేయ నైరుతి గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని పేర్కొంది. సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలుపుతూ,
దిగువ ట్రోపో ఆవరణంలో కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మరియు రాయలసీమల్లో ఆగ్నేయ మరియు నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా ఒకటి నుంచి రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉపాధిపై నిర్వహించే బడ్జెట్ అనంతర వెబినార్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.